హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మన పత్తికొండ సోమవారం ఎద్దుల సంత గురించి మన అందరికీ కూడా మన రైతు సోదరులను తెలిసిన విషయమే. చాలా వరకు అయితే దాదాపు ఫ్రెండ్స్ మరి ఒక ఆరు నెలల దగ్గర అనుకుంటాను పత్తికొండ సంతలో మరి వచ్చిన ఎద్దులను కొన్నాక కానీ కొన్నాక ముందు కానీ మరి ఎద్దుల యొక్క గుంట కట్టి భరోసా చూస్తుంటారు. అది మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఒక ఆరు నెలల ఐదు నెలల క్రితం అనుకుంటా మరి దానైతే బంద్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్ మరి చాలామంది రైతు సోదరులకు పత్తికొండ అంటేనే ఒక నమ్మకమైన మార్కెట్ అనే మాదిరి ఉందన్నమాట. మరి అదేవిధంగా సజావుగా అయితే మళ్ళా ఈ వారము అంటే ఫ్రెండ్స్ మరి ఈరోజు మరి ఒకటో తారీఖు మరి నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది గుంటకల యొక్క భరోసా. ఈరోజేనా స్టార్ట్ అయింది అది?
ఈ పొద్దు స్టార్ట్ లేదు
అవునవునా. ఇంతకుముందు దాదాపు నాలుగైదు నెలల క్రితం బంద్ చేయడం జరిగింది.
ఈ వారం నుండి
మరి పత్తికొండ మార్కెట్కి రావాలంటే రైతులకి ఇప్పుడు నమ్మకమేనా మార్కెట్ ఇది?
గ్యారంటీ నమ్మకం ఉంటుంది చూడండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు రమ్మని ఇప్పుడైతే రైతు గ్యారంటీ నమ్మకం.
అదే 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 రైతు ఏమైనా వాళ్ళకి ఏ కార్డు నచ్చినా గిలాల భరోసా చూసి ఒక వెయ్యి అటు ఇటు కానీ రైతులకైతే నమ్మకం వస్తుంది అన్నమాట.
వాళ్ళు కట్టి కట్టి చూసుకున్నచ్చు అనమాట. మరి
ఇప్పుడు ఇటుపడితే అది
నమ్మకం ఉంటుంది అన్న ఇప్పుడైతే, ఇప్పుడు నమ్మకం ఉంటుంది అనమాట. కట్టి చూసుకున్నాక మనం అన్ని దుడ్లు పెట్టినా కానీ నమ్మకం ఉంటుంది అనమాట.
నమ్మకం ఉంటుంది అన్నమాట. మరి రైతు సోదరులు ఎవరైనా రావాలంటే మరొక వారం ఇంకా కంటిన్యూ జరుపుతుంటారు.
ఎవరైనా ఇంకొక వారం
అంటే గుంటగా మీరే కదా పెద్ద అయినా మీరే కదా గుంటకు లేచినది. మీ పేరు? నమస్కారం అండి. మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
ఊరు పత్తికొండ.
మీ పత్తికొండ వాసేసులేనా? మరి ఈ వారమేనా మీరు గుంటకలో స్టార్ట్ చేసి పెట్టండి ఇది?
నీ పొద్దు వేసింది, నీ పొద్దు.
మరి మరొక వారం కూడా ఇదే విధంగా పెడతారా మరి బంద్ చేసుకుంటారా?
ఏ పెట్టాలప్పా, వేస్తాం వేస్తాం.
అదే మరి మరి రైతు సోదరులు ఎవరైనా నమ్మకంగా రావాలంటే మరి ఏమంటారు?
ఏమంటారు, బాగుంటే కాడికి బాగుంటే కదప్పా కొనుక్కునేది పోకునే.
బాగుంటారు రమ్మంటారు. రైతు సోదరులు ఎవరైనా వస్తే మరి రమ్మంటారా? ఇంకా ఎంత పెట్టినారండి ఛార్జ్?
రామాను అట్లా యాభై
ఎప్పట్లాగే
యాభై రూపాయలు అన్న కాడికి యాభై
రూపాయలే ఎప్పట్లకే.
ఎప్పట్లాగే యాభై రూపాయలే పెడుతున్నారు.
అప్పట్లకే ఇంకా.
పేరునా?
నా పేరు సంజీవ్ కర్ణ, ఇక్కడ పత్తికొండ.
ఎక్కడి నుంచి వచ్చారండి? పత్తికొండ భాషలు ప్రజెంట్ లొకేషన్ ఇక్కడే.
అవు,
మరి ఈ వారము మీరు ఏమన్నా ఎద్దులు తీసుకొని వచ్చినారా కొనడానికి వచ్చినారా?
తీసుకోవడానికి వచ్చినాం.
తీసుకొని మరి సంత చూసిరా, ఏమైనా కుదిరినాయా?
చూసిమే, ఓ జత తీసుకున్నాం.
మరి తీసుకున్నారా? ఎంత పెట్టుకున్నారా?
లక్ష పదివేలు పెట్టుకున్నాం.
లక్ష పదివేలు పెట్టి తీసుకున్నారు ఇక్కడే. ఏ సీమవే కిలారు? ఇవే సీమవే కిలారు?
సేమ్.
సీమవే తీసుకున్నారా? మరి వాటి ఎద్దులపైన భరోసా ఇచ్చినారా?
బాబా
ఏనా గుంట కట్టి చూసినారా?
గుడ్డ కట్టేమాట.
గుంట కట్టినారా? స్టార్ట్ అయిందా? మరి దాదాపు ఒక ఆరు నెలల క్రితం అయితే మరి రైతు సోదరులందరికీ తెలిపిన వరకు మరి గుంటకలు కట్టడం అయితే బంద్ చేయడం జరిగింది. మరి ఈరోజు స్టార్ట్ చేసినారు అంటున్నారు.
ముందు కూడా బంద్ చేసింది, ఇప్పుడు అపక్క పక్క చేనులోన పెట్టారు.
ఈరోజే స్టార్ట్ అయిందా గుంట?
నిన్న అరంగా ఉండేది, ఈ వారమే.
నిన్న వారం కూడా లేదు, ఈ రోజే స్టార్ట్ అయింది.
ఈ వారం స్టార్ట్ అయింది ఇంకా.
మరి రైతు సోదరులు ఇదే కంటిన్యూ చేస్తారా ఈ వారంకి ఒకటేనంటారా?
అది రైతులు వ్యాపారస్తులు పని చేయాలంటే పని చేయాల్సింది అది.
అట్లాంటిరే. మరి వాళ్ళు ఇచ్చిన వివరాల మేరకు కంటిన్యూ చేస్తామని చెప్పినారు. మరి మీకైతే ఏం చెప్పినారు?
మాకి అంటే ఇప్పుడు ఈ వారం పెట్టారా, ఇప్పుడు ఒక మూడు నెలలు నాలుగు నెలలు బంద్ చేసి ఈ వారం అయితే
బంద్ చేసి ప్రస్తుతానికి ఈ వారం పెట్టారు,
కానీ ఏమంటే మాకు పక్కనూరు ఎద్దులు తీసుకున్నాం కాబట్టి మాకు కట్టి చూసుకునే అవకాశం ఇచ్చినవారు అంతే.
పెట్టారా
అవకాశం ఇచ్చినారా?
అట్లా మాట
అవునవునా. రేపు ఇదైతే నమ్మకంగా అయితే చెప్పలేదు ఇంకా వాళ్ళు అయితే
చెప్పలేదు ఇంకా.
చెప్పలేదు ఇలా
ఒకవేళ పెట్టొచ్చు పెట్టకపోవచ్చు. రైతులు ఎవరైనా రావాలంటే నమ్మకంగా అయితే మరి పెడితే బాగుంటుంది అంటారా, పెట్టుకుంటే బాగుంటుంది అంటారా?
అంటే వీళ్ళు వ్యాపారస్తులు మాట్లాడుకొని ఏమన్నా పని చేపిస్తారేమో ఎట్లా చెప్పాక.
కట్టి అట్లా
అట్లా రైతుకైతే పర్లేదంటారు గుంటక్కలు
అదే రైతుకైతే మేలే, పర్వాలేదు.
గుంట కట్టుకుంటే ఏదైనా పోదని ఇప్పుడు
కడితేనైతే.
యాదైనా పండుకుని కానీ
మంచిది కానీ చెడ్డది కానీ రకాలు ఇప్పుడు
మరి ఇప్పుడు పండుకునే
తెలిసిపోతుంది అన్ని.
భరోసా నచ్చితే కూడా ఒక వెయ్యి పెట్టడానికి కూడా రైతులు సిద్ధంగా ఉంటామంటారు. ఇప్పుడు మంచి సీజన్ టైం స్టార్ట్ కానీ ఉంది కదా,
ఇష్టపడతారన్నమాట. ఇప్పుడు మేము కొన్నాము, ఒకటి పత్తి కొన్నాము. ఒకటి పత్తి కట్టి చూసినాక వేరే ఎద్దుడు.
పుట్టక మనం పండుకున్నానుకో ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. అదే ఇక్కడ కట్టి చూసుకుంటే దానికి డోకానే ఉండదు అంటారు.
అప్పుడే ఆడ పండుకున్నానుకో వెనక్కి ఊకున పోతుంది.
అదే అదే ఎంతసేపు ఉన్నా రైతులకైతే గుంటక పెట్టడం మంచిదే అంటారు మీరైతే వందకు వంద శాతం.
ఇప్పుడు ఒకటి పది కొంటే మరి ఒకటి ఇరవైకి ఇస్తావా అని అడిగిరు మరి.
అవునవునా, ఆ భరోసా చూసినాక అట్లుంటుంది అన్నమాట.
ఆ ఎద్దుల దమ్ము చూసిన తర్వాత ఇంకా పది లాభం ఇస్తామని.
అది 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 thank you అండి. నమస్కారం అండి. మా కొండ భాషలనే ఇద్దరు మామాళ్ళులా
చెప్పమ్మ, నీ పేరు చెప్పు.
మాది ఓసూరు.
ఓసూరునా మీది? అవునవునా. ఎంతసేపు ఉన్నా నూటికి నూరు శాతం అంటే గుంట పెట్టడం మంచిదే. కానీ దీన్ని నమ్మకంగా అయితే ఎవరు
కానీ వీళ్ళు వ్యాపారస్తులు మళ్ళకుంటే పెట్టేకలేదు, అది
దీన్ని నమ్మకంగా అయితే ఇంకా ఎవరు చెప్పలేదంటారు. రేపు వారం అయితే తెలుస్తుంది అంటారు.
చెప్పే కాదు.
రైట్.
ఇలా పెడితేనే మేలు. మీరు కానీ ఏం చేయాలంటే యాంకర్లు కొంచెం పెట్టించేదే మేలు
మేము అదే కన్నా పెడితేనే బాగుంటుందని మేము చెప్తున్నాం కదా మరి.
రైతుకి బాగుంటుంది అంతే.
అట్లన్నమాట.
అదే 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 రైట్. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం.